చూపించిన the one and only doctor Rajendra Prasad గారిని హంబుల్ గా మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాం sir, please come on stage. మీరు వచ్చి నాకు మా అందరికి నాలుగు మంచి మాటలు చెప్పాలని, మీరు మాట్లాడితే మేము వినాలని కోరుకుంటున్నాం సార్.
David Warner నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవయ్యానంటే అంటున్నాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే warner, బీ వార్నింగ్. నాకు చాలా కాలం తర్వాత.
హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు robin hood సినిమా ఫంక్షన్లో, అదే ప్రీ రిలీజ్ ఈవెంట్ లాంటి ఫంక్షన్లో నట కిరీటి, మన తెలుగు హాస్యపు సినిమా కింగ్, ఒకప్పుడు జంధ్యాల గారు వెలికి తీసిన ఒక రత్నం, అన్నిటికి మించి మరి సినిమా ప్రపంచం, రాజకీయ ప్రపంచంలో తనదైన ముద్ర వేసిన అన్న నందమూరి తారక రాముడు మరి పుట్టిన ప్రాంతం నుంచి వచ్చిన ఆయన యొక్క ప్రభావం, ఆయన యొక్క సహాయం కూడా ఉందని చెప్తారు ఆయన అప్పుడప్పుడు ఇంటర్వ్యూలో, గతంలో చెప్పిన సందర్భం కూడా ఉంది. మరి అటువంటి వాడు అన్నగారు ఎన్టీఆర్ గారు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఏం బ్రదర్ అని కదా పలకరింపు ఉండేది. From the bottom of his heart ఉండేది. ఆయన చాలామంది ఆయన తెలిసిన వాళ్ళందరూ కూడా అది చెప్తుంటారు. మరి ఆ ఇంపాక్ట్ కొద్ది కూడా లేదు ఆయన rajendra prasad గారికి. నటుడుగా ఆయనకి మనకి ఎటువంటి ఆయన గొప్పతనం, ఆయన టాలెంట్ we can appreciate. మనం ఆయనకి అభిమానులు, చాలామంది అభిమానులు ఉంటారు. నేను కూడా అభిమానినే. కరోనా సందర్భంలో మనమంతా ఇళ్లలో లాక్ అయిపోతే మరి మంచి హాస్యపు సినిమాల కోసం ఆయన సినిమాలే చూసాం. మరి మన మాజీ ప్రధాని తెలుగు ఆయన పివి నరసింహారావు లాంటి వారు కూడా ఏదన్నా మనకి స్ట్రెస్ ఇది ఉన్నప్పుడు rajendra prasad సినిమాలు చూస్తే బాగుంటుందని చెప్పి ఆయన స్వయాన్ని మెచ్చుకున్నారు. నటుడిగా ఆయనకి ఆయన యొక్క గొప్పతనం తగ్గించడం కాదు. మరి ఆయన వయసులో సగం ఉన్నటువంటి డేవిడ్ వార్నర్ మరి క్రికెట్లో ఆయన ఒక లెజెండ్, మామూలు లెజెండ్ కూడా కాదు. ఆస్ట్రేలియాకి చెందిన ఆయన ఐపీఎల్ ఈ ఫార్మెట్ ఆ ఫార్మెట్ అని కాదు, అన్ని ఫార్మెట్లలో కూడా ఎన్నో రికార్డులు క్రియేట్ చేసినటువంటి ఘనత ఉంది ఆయనకి. మన హైదరాబాద్ సన్ రైజర్స్కి కప్పు ఆయన క్యాప్టెన్సీలో కప్పు కూడా 2016లో వచ్చింది మనకి. ఆయన ఫ్యాన్ బేస్ చూసుకుంటే మన rajendra prasad గారు అంటే మనం తెలుగు కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది. అదే గతం. ఇప్పటి జనరేషన్లో rajendra prasad గారు అంటే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే తెలుసు. వాస్తవాలు మాట్లాడుకుంటే ఇప్పుడు డిగ్రీ చదివే పిల్లలకి, ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి, 10th class చదివే పిల్లలకి అసలు గుర్తుండదు, తెలియదు కూడా వాళ్ళకి. ఎవరన్నా చెప్తే ఇంట్లో వాళ్ళ ఫాదరో బ్రదరో మదరో ఆయన ఒకప్పుడు మంచి సినిమాలు చేశారు, ఆయన సినిమాలు అని అట్లా చెప్తేనే తెలిసి ఉంటుంది. అంతేనా కాదు? అవునా కాదు?
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, వేదిక మీద ఆయన warner గురించి మాట్లాడే మాటలు అరే warner అరే అంటమే తప్పు. యాక్చువల్గా మీరు సినిమాలో కలిసి నటించి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు, కానీ వార్నర్కు ఉన్న ఒక విదేశీయుడు, క్రికెట్లో లెజెండు, ఇంటర్నేషనల్ గ్లోబల్ స్టారు, మీరేదో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అయినట్టుగా, తర్వాత ఇప్పుడు ఆయన ఏమీ బేసికల్గా నటుడు కాదు, కానప్పుడు సరే వెంకీ కుడుముల ఆ సినిమా డైరెక్టర్ robin hood Nitin హీరోగా చేశాడు, శ్రీలీల హీరోయిన్గా చేసిన ఆ సినిమాలో ఆయన్ని ఏదో క్యారెక్టర్కి పెట్టారు, వాళ్ళ లెక్కలు ఏవో ఉండుంటాయి, అంతా ఓకే బాగానే ఉంది. మరి అటువంటిప్పుడు ఆయన రెస్పెక్ట్ చేయాలి కదా మీరు. ఒరే డేవిడ్ వార్నర్, అసలు మీ ఎక్స్ప్రెషన్స్ ఇది మీరు ఒకసారి చూసుకోండి. ఒరే ముండా కొడక అని తిడతారా? ఇదేనా మీ సంస్కారం? అన్నగారు మహానటుడు, మరి పేదల పాలిట పెన్నిధి రాజకీయాల పరంగా చూసినప్పుడు ఆయన చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఏమిటి బ్రదర్ మీరు అనేటువంటి సంబోధించే ఒక గొప్ప మనస్తత్వం ఆ ప్రాంతం, నిమ్మగడ్డ ప్రాంతం, కృష్ణా జిల్లా నుంచి వచ్చారు మీరు. అన్నగారిని ఎందుకు మాట్లాడంటే ఆ జనరేషన్ ఆయన యొక్క ఇంపాక్ట్ మీ మీద ఉందని మీరు చాలాసార్లు చెప్పారు. ఎక్కడ ఇంత కూడా ఈ సినిమా కూడా ఉండదు, మీరు ఎప్పుడు మాట్లాడినా ఇంతే. ఇది చాలా బాధాకరం. మీరు ఏదో మానసికంగా సమస్యతో బాధపడుతున్నారు. ఇంకా నేను ఒక గతకాలంలో ఒక లెజెండ్ని, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాకు అదే ఫోకస్ ఉండాలి, నన్నే ఇంకా జనాలు సెంటర్ ఆఫ్ the attraction నేనే ఉండాలి, నా గతం అంతా తెలుసుకొని వాళ్ళంతా నాకు బచ్చగాళ్ళలాగా జూనియర్లాగా సార్ సార్ అంటూ ఒక ఇది చేయాలి అనేటువంటి ఏదో ఒక ఆలోచన ధోరణి మీలో కనబడుతుంది. ఎక్కువసార్లు ఇదే ప్రొజెక్ట్ అయింది ఆ మధ్య. అంటే ఇదేనే కాదు, ఇట్లా సినిమా ఫంక్షన్లో మాట్లాడమని ఆ రాజకీయాలలో ఉన్నటువంటి పృథ్వీరాజు గారు ఆయన ఆ మధ్య ఒక సినిమాకి సంబంధించి మాట్లాడమంటే ఆయన అటు ఇటు తీసుకొచ్చి 11 గొర్రెలు మిగిలినాయి అని చెప్పి పరోక్షంగా వైసీపీ పార్టీకి సంబంధించి చెప్తే ఆ తర్వాత ఆ ఫ్యాన్స్ అంతా, ఎందుకంటే ఆయన మన మొదట వైసీపీలోనే కదా ఉన్నారు, రాజకీయంగా విభేదాలు వచ్చినా విడిపోయింది, అయిపోయింది. పొలిటికల్గా విమర్శ చేయాలి పొలిటికల్ సందర్భాల్లో, ఆ సందర్భం లేకుండా చేస్తే ఎట్లా? పొలిటికల్ ఫంక్షన్ అయినప్పుడు, పొలిటికల్ ఇష్యూ అయినప్పుడు మాట్లాడితే బాగుండేది. మరి ఆ తర్వాత ఏమైంది, ఆయన చివరికి ఆ పొలిటికల్ వైసీపీ ఫ్యాన్స్ అంతా తగులుకొని ఆయన ఫోన్లో తిడుతుంటే హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్ పాలయ్యింది. అది కరెక్ట్ కాదు కదా. మరి అన్న, మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏదో ఒక ఫంక్షన్లో ఆయన ఏదో, నేను ఇంట్లో ఉంటే మనవాళ్ళు మనమరాళ్ళు అంతా కూడా ఒక లేడీస్ హాస్టల్లో ఉన్నట్టుంది, ఒరే ఇకనైనా ఈసారైనా మరి ఇప్పుడు రామ్ చరణ్ కూడా మళ్ళీ ఆడబిడ్డ కలిగింది, కలిగితే ఒక్కడైనా మగపిల్లగాళ్ళు లేడు ఇంట్లో నాకు తోడు, నేను ఒక్కడే అయిపోయినా ఇంకా అంతా మనమరాళ్ళు, అందరూ మనమరాళ్ళు, ఇంకా ఆడపిల్లలు, మొత్తం ఒక మనమడి కనరా అని చెప్పి ఆయన ఏదో మామూలు ఇదితో అంటే దాన్ని ఒక జెండర్ డిస్క్రిమినేషన్గా the great YCP party అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామల గారు ఇదేంటి చిరంజీవి గారికి ఇంత ఆడపిల్లలంటే పడదా అన్నట్టు మాట్లాడారు. అంటే ఈ సినిమా సెలబ్రిటీలు మాట్లాడినా సరదాగా మాట్లాడినా కూడా కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారని చెప్పడానికి అదొక ఉదాహరణ. ఆయన మామూలుగా అన్నారు, అదేమన్నా డిస్క్రిమినేషన్ చేస్తూ నా మగపిల్లలు గ్రేటు ఆడపిల్లలు తక్కువని ఆయన ఏమన్నా అన్నాడా ఎప్పుడన్నా? అనలేదు కదా. మరి అట్లా అట్లా అనుకుంటే ఆయన ఇద్దరు ఆడబిడ్డలు వాళ్ళ మనం వాళ్ళ మరి ఆ చిన్నమ్మాయి ఇది విషయంలో ఎంత ఇబ్బంది ఎదుర్కొన్నారు, అయినా ఆయన అదంతా మనం చూస్తూనే ఉన్నాం కదా. ఆయన దాన్ని ఎదుర్కొంటున్న విధానం, వాళ్ళని కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న విధానం అదంతా కూడా ఎప్పుడన్నా డిస్క్రిమినేషన్ కనబడిందా? మరి ఇదే ఆ సందని చెప్పి ఏదో ఒకటి చేయాలి కదా. ఇట్లా ఉంటారు ఇటువంటి ఏది బెట్టింగ్ యాప్లకి పాల్పడి డబ్బులు ఇల్లీగల్గా సంపాదించుకున్న వాళ్ళు కూడా మరి కష్టపడి పైకి వచ్చి ఒక ప్రపంచం ఒక ఇదిని ఎన్నో సంవత్సరాలు మరి చేసిన వాళ్ళని వ్యాఖ్యానం ఏం నోట్లో నాలుగు ఉంటుంది తిట్టేస్తారు. ఇదంతా ఒక ఎత్తు అయితే rajendra prasad గారు ఏదో మానసిక సమస్య ఉంది ఆయనకి, ఆయన సరిదిద్దుకోవాలి, ఒక మంచి సైకాలజిస్ట్ని ఆయన కన్సల్ట్ అవ్వాలి. ఈ జబ్బు నుంచి ఆయన బయటపడకపోతే ఆయనలో ఆయన ఏదో కాన్ఫ్లిక్ట్ అవుతున్నాడు. ఆయన ఓపెన్గా, ఎందుకంటే ఆ సినిమాలో క్యారెక్టరైజేషన్స్ యాక్టింగ్ అద్భుతం, ఓకే, అందులో డౌట్ లేదు. కానీ ఆయన ఎప్పుడైనా సరే వేదిక మీద ఏదైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు మొన్నటి మొన్న పుష్పకి సంబంధించి ఆ స్మగ్లర్ లాంటి వాడిని ఆడు హీరో ఇది ఇది అని చెప్పి అన్నాడు. డార్క్ షేడ్స్ ఉన్న వాళ్ళని హీరోయిజంగా చూపించడం అనేది ఏదో పుష్పతోనే స్టార్ట్ కాల, అది ఎప్పుడు వేల సంవత్సరం, అదే ఎప్పుడు వందల సంవత్సరాల క్రితమే మన హాలీవుడ్లోనే స్టార్ట్ అయింది. అది అది అంటే సమాజంలో నెగిటివ్ చెడ్డోళ్ళు లేరా? అటువంటి వాళ్ళనే క్యారెక్టరైజేషన్ చేసి కొంత సినిమాటిక్గా చూపిస్తారు. సినిమా అంటే ఫైనల్గా మరీ ఒక డాక్యుమెంటరీ కాదు కదా, దానికి కొంచెం రంగులు షుగర్ కోటింగ్ అది ఇది అది చేస్తుంటే అదొక బిజినెస్. దాన్ని పుష్కర దాన్ని కూడా ఆయన ఏదో అదే అల్లు అర్జునే కావాలని ఒక నెగిటివ్ క్యారెక్టర్ని సృష్టించి దాన్ని పెద్ద ఇది చేసి గ్లోరిఫై చేసుకొని ఆయన ఏదో ఒక ఇదే చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడాడు. మళ్ళీ తర్వాత నేను అట్లా లేదు, నేను వేరే అర్థంలో ఉన్నా, ఆయన నాకు అల్లు అర్జును నాకు ఒక కొడుకు లాంటి వాడు అది ఇది అని ఇట్లా ప్రతిసారి ఇదే పద్ధతేనా. మళ్ళీ ఇప్పుడు డేవిడ్ వార్నర్కి సంబంధించి కూడా నేను అట్లా అనలేదు, నా ఉద్దేశం ఇది, మేము సెట్లో ఇట్లా సరదాగా జోకులు వేసుకున్నాం, ఆ తర్వాత అట్లా వచ్చి నేను అట్లా అన్నాను అని చెప్పి అంటున్నాడు rajendra prasad గారు. మీరు ఆ కామెంట్లు చదువుకోండి, మీరు ఇంట్లో ప్రశాంతం కూర్చుంటారు కదా, ఆ కామెంట్లు చదువుకోండి, పబ్లిక్ ఏం రాస్తున్నారు మీ గురించి.
అదే ఇప్పుడు మనం ఎంత ఎత్తుకు ఎదిగామనేది కాదు, మనం ఎంత సంస్కారయుతంగా ఉన్నామనేది ముఖ్యం కదా. ఒక గ్లోబల్ స్టార్ని పట్టుకొని అతను అంత అవమానకరంగా మాట్లాడతారా? అది మన తెలుగు సమాజమే మీ మీద ఉన్న ఇంప్రెషనే పోతుంది. ఎందుకు అట్లా బాగొట్టుకుంటారు ఈ వయసులో? అది కరెక్ట్గా మీరు ఓపెన్గా ఉండండి. మీరు రిసీవ్ చేసుకోవాలి. ఇంకా ఎల్లకాలం మిమ్మల్ని సూపర్ స్టార్లుగా గుర్తించాలి, మీరు గ్రేటు, అది ఉండదు. ఎట్లా ఉంటుంది? జనరేషన్ మారిపోతూ ఉంటే కొత్త స్టార్లు వస్తూ ఉంటారు. వాళ్ళని మీరు అప్రిషియేట్ చేసే అంత ఇది ఉండాలి కదా. మీకు మిమ్మల్ని మీరు అప్డేట్ కాలేకపోతున్నారు, అది సమస్య. మెంటల్గా అప్డేట్ కాలేకపోతున్నారు. కాబట్టి అయ్యా మీరు మళ్ళీ ఇప్పుడు నేను స్వింగ్లో ఉన్నారు, ఎక్కడ కోచ్గా ఉన్నారు వేరే కరాచీ పాకిస్తాన్ సంబంధించిన అక్కడ టీంకి. కాబట్టి వయసు పెరిగితే పెద్దరికం పెరుగుతుంటుంది. ఆ పెద్దరికంతో పాటు దానికి తగ్గట్టుగా దాన్ని నిలుపుకునే విధంగా మీరు మాట్లాడాలి. కానీ ఇట్లా ఒక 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 వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడితే మీ మానసిక వైకల్యమే బయటపడేది తప్ప ఇంకా అంతకుమించి ఏం లేదు.